హాయ్ అండి, ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టేశాను. మసాలాలో మెంతులు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, గసగసాలు, జీడిపప్పునండి, ధనియా పౌడర్ అండి. అంటే మసాలా ఆడినప్పుడు ధనియా పౌడర్ వేసేసుకొని ఆడేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. నేను రెడీ ముందే ఆడేసుకొని పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ మసాలాలో ఈ ధనియా పౌడర్, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసేసుకుందాము. మసాలాలతో పాటు ఈ ఉల్లిపాయలు కూడానండి, ఉల్లిపాయలు కూడా పేస్ట్ చేసేసుకుందాము. అంటే కేజీ మటన్ అండి, దానికి సరిపడా కోసాను. పావు కేజీ పైన ఒక 300 గ్రాములు ఉల్లిపాయలు ఇవి పేస్ట్ చేసేసుకుందాం. మట్టి దాకలో వండుతున్నానండి మటన్ కూర. ఆయిల్ వేసుకుందాము సరిపడా. స్టవ్ వెలిగించేసాను, ఆయిల్ వేడవ్వాలి. మసాలా ఆడేసానండి, అన్ని మసాలాలు ఉల్లిపాయ ముద్ద ఆడేసాను. వేసుకుందాం, మసాలా వేసుకుందాము. మసాలా మొత్తం వేసాను కదండి. ఇప్పుడు మటను, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసానండి. ఇది కూడా వేసేసుకుందాం మటన్ కూడానే. అంటే మసాలాతో పాటు ఉడుకుతుంది మటను. వేసానండి, మటన్ కూడా వేసేసాను కదా. ఇది బాగా మగ్గాలి. బాగా మగ్గనిద్దాము. వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఇప్పుడు వాటర్ అందులో అది మటన్లో వచ్చిన వాటర్ అంతానే. ఇప్పుడు గ్లాస్ వాటర్ వేసుకుందాము. వాటర్ వేసాను కదండి. ఇప్పుడు సిమ్ చేసేద్దాము. స్టవ్ సిమ్లో పెట్టేసేసుకొని ఉడకాలి, బాగా ఉడకనిచ్చేద్దాము. ఇంకా అవ్వాలండి, ఇంకో 10 నిమిషాలు పడుతుంది. అంటే ముక్క మెత్తబడింది, ఆయన ఇంకొంచెం మెత్తబడితే సరిపోద్ది.
మూత పెట్టేద్దాము. రెడీ అయిపోయిందండి మటన్ కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మటన్ కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.